హాయ్ అండి, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక పిల్లల కోసము పూరి ఉన్ను మామిడికాయ పానకం చేద్దామని ఉంటే మార్నింగ్ మార్నింగ్ ఫేస్ అంతా ఎట్లా అయిపోయింది చూసారా?
ప్రాక్టీస్ చేసావంటే త్వరలోనే నువ్వు కూడా ఒక ఫైర్ కంట్రోలర్ కావచ్చు.
ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన లుక్కే లేదు. ఇక మామిడికాయ పానకమును పూరి అయితే చేశాను.
వెళ్ళి ప్రాక్టీస్ చేయి, కానీ జాగ్రత్తగా ఉండాలి.
15 డేస్ అవుతుంది కదా అండి వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి.
మంత్రం తప్పుగా చెప్పావంటే ఈ మ్యాజిక్ డేంజరస్ గా మారే అవకాశం ఉంది.
ఇక పూరి ఉన్ను మామిడికాయ పానకం అంటే వాళ్ళకి చాలా ఇష్టం. మమ్మీ వాళ్ళ ఇంటికాడ కూడా చేయొచ్చు, కానీ వాళ్ళకి ఫ్రిడ్జ్ లేదు.
మర్చిపోవద్దు, ఫోకస్ అండ్ బిలీవ్.
అందుకోసం అనేసి ఇక్కడికి వచ్చినాకనైతే నేను చేశాను, చూపిస్తాను చూడండి.
గుర్తుపెట్టుకో రుద్ర, ఈ మ్యాజిక్ చాలా శక్తివంతమైంది.
పిల్లలు వచ్చారు కదా అండి, 15 డేస్ తర్వాతనైతే పిల్లలు అయితే వచ్చేసారు కదా, అందుకనేసి అయితే వాళ్ళకి ఇష్టమైంది అయితే మామిడికాయ పానకమును పూరి చేస్తున్నానండి. నిన్ననైతే డాడీ అయితే ఒక 3 kgs అయితే మ్యాంగోస్ తెచ్చాడు. ఇవైతే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయండి. అందుకోసం అయితే ఒక 2 తీసుకుంటున్నాను. 2 తీసేసుకొని అయితే నేనైతే పూరి కోసం పిండి కలిపి పెట్టేసుకున్నాను. ఇక వాళ్ళకి ఇష్టమైంది మనం చేయడమే కదా అండి, అందుకోసమే. అయితే డైరెక్ట్ ఇట్లా పండిన కాయలు ఉంటే ఇట్లా స్మాష్ చేసేసుకొని డైరెక్ట్ కొంచెం తీయగా ఉంటేనేమో లైట్గా షుగర్ వేస్తారు, కొంచెం బాగా చప్పగా ఉంటే షుగర్ దీనికి సరిపడంత వేసేసుకొని తినేస్తారండి. కానీ మా ఇంట్లో ఇట్లా పలుకు పలుకు ఉంటే అస్సలు తినరు. నేను పక్కా మిక్సీ పట్టాల్సిందే, పేస్ట్ లాగా ఉంటేనే తింటారు. కానీ ఇంకా ఇట్లా అయితే ఈజీ అయిపోతుందండి, ఇట్లా షుగర్ కలిపేసుకొని తినేయచ్చు. మీరు ఏ రకంగా చేసుకుంటారో కామెంట్ చేయండి. రెండు కాయలలోకి వెళ్ళి ఇంత గుజ్జు అయితే వెళ్ళింది. దీనికి సరిపడా ఒక 5 స్పూన్స్ నేను చక్కెర వేసేసుకున్నాను. మరి స్వీట్ ఉన్నా తినలేమండి, అందుకోసమే అండి పాలు పోసేసుకొని అయితే పట్టేసుకున్నాను. మీకు లూజ్ కావాలంటే లూజు, గట్టిగా కావాలంటే గట్టిగా, ఏ రకంగా అయినా పట్టుకోవచ్చు అండి. మా ఇంట్లోనైతే ఇట్లా లూజ్గానే ఉండాలి. చూడండి, ఇట్లా ఇట్లా పేస్ట్ లాగా ఉండాలి. కానీ ఇందులో పాలే పోయండి, వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు, టేస్ట్ అస్సలు బాగుండదు. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. మంచిగా హీట్ అయిపోయింది. నేనైతే పూరీలు చిన్న చిన్నగానే వేసానండి, మరీ పెద్దగా వేస్తే అంత నాకు నచ్చవు, అందుకని చిన్నగానే వేసాను. ఎప్పుడు కానీ ఆయిల్ అనేది మంచిగా హీట్ కావాలండి. హీట్ అయితే మనకు ఈ ఒక్క సెకండ్ కూడా పట్టదు, ఈజీగా తీసేయచ్చు. చూసారా, మనం ఇట్లా వేయంగానే అట్లా తీసేసి, అంటే నేను ఫస్ట్ ఉల్లలు అనేది చిన్నగా వేసుకున్నానండి, అట్లా చిన్నగా వచ్చేస్తుంది. ఎంత మంచిగా చిన్న చిన్నగా వేసినా ఎంత సూపర్ ముద్దుగా పొంగినాయి కదా. మా పూరీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ గంజి ఇదేమంటారు, ఈ బౌల్ నిండా చేసేసాను. ఒక 35 రక పూరీలు అయితే అయినాయండి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో అన్నీ. ఇట్లా రెడ్ గోళాలండి. మా ఇంట్లో తెల్ల తెల్లగా ఉంటే అస్సలు తినరు.